ఈ వారం మేషరాశి వారి ఫలితాలని జాగ్రత్తగా పరిశీలించినట్టయితే శని మే 16వ తేదీ వరకు ఉంటాడు కాబట్టి, గురువు మే 17 వరకు కూడా సంచరిస్తూ ఉంటాడు కాబట్టి మొత్తం మీద రాశి వారికి రుణబాధ ఎక్కువగానే ఉంటుంది. కుటుంబపరమైనటువంటి చిక్కులు కాస్త కనిపిస్తూనే ఉంటాయి. శత్రువుల్ని జయించుకోగలిగినటువంటి అవకాశం ఈ వారంలో లభిస్తుంది. ఈ దృష్టితో అశ్విని నక్షత్రం వారిని చూసినట్లయితే వారికి సత్ వ్యయం అంటే ఇల్లు కొనుక్కోవడం కోసమో అలాగే భూమిని కొనుక్కోవడం కోసమో కొంత సొమ్ముని రుణాన్ని తీసుకుని ఏర్పాటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. భరణీ నక్షత్రం వాళ్ళకి చెప్పలేనిటువంటి శారీరక శ్రమ బాగా కనిపిస్తుంది ఈ వారం అంతా కూడా. కృత్తికా నక్షత్రం వాళ్ళు మాట పట్టుదలకి కానీ పోకుండా ఉన్నట్టయితే కుటుంబంలో సుఖము శాంతి మొత్తం వారిదే అవుతుంది. ఆర్థికమైనటువంటి రుణ బాధ కనిపిస్తుంది కాబట్టి రుణ విమోచన అంగారక స్తోత్రం అనేది కనిపిస్తుంది. దాన్ని కానీ నిత్యము ఈ వారమంతా పఠించినట్లయితే ఆ కష్టాల నుంచి శత్రుబాధ నుంచి కూడా యువతలకు వచ్చే అవకాశం బాగా కనిపిస్తుంది. ఈ రాశివారు ప్రధానంగా చేయవలసింది వ్యాపారానికి సంబంధించిన ఆలోచన చేయవచ్చు, కానీ వ్యాపారాన్ని ప్రారంభించడం మాత్రం ఏమాత్రం సరికాదు.